విమానంలో 230 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు సహా 12 మంది సిబ్బంది ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి
అంటే అహ్మదాబాద్ లో జరిగిన విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య 274 చేరింది. 241 మంది విమానంలో ప్రయాణిస్తున్న వారు మరణించగా ఒకే ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డారు. అయితే స్థానికంగా ఉన్న నివాసంలో ఉండే వ్యక్తులు, అదేవిధంగా కాలేజీ మెడికోస్ కూడా ఈ యొక్క ప్రమాదంలో మరణించినట్టుగా కూడా అధికారులు ధృవీకరించడం జరిగింది. లంచ్ టైం కావడంతో క్యాంటీన్ పైన పడ్డ విమానం ధాటికి అక్కడ కూడా కొంతమంది చనిపోయారు. అయితే స్థానికంగా ఉండే కొంతమంది ప్రజలు భారీ విస్ఫోటనానికి కాలిపోయినట్టుగా కూడా కొంత అధికారులు ధృవీకరించడం జరిగింది. వారికి కూడా ప్రస్తుతం డిఎన్ఏ టెస్టులు అయితే కొనసాగిస్తున్నారు. వీటన్నిటిపైన కూడా ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు అధ్యక్షతన కూడా ఒక సమావేశం జరగడం జరిగింది. ఏవియేషన్ కార్యాలయం ఆయన కార్యాలయం వద్ద ప్రస్తుతం ఈ యొక్క సమీక్ష సమావేశం అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. రాజీవ్ భవన్ లో ఈ యొక్క సమావేశం కొనసాగుతుంది. ఉన్నతాధికారులు అదేవిధంగా ఏవియేషన్ సెక్రటరీ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొననున్నారు. అయితే ఘటనకు సంబంధించి అన్ని రకాల కోణాల్లో కూడా ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ సమీక్షలో ఎటువంటి ప్రమాణాలు తీసుకుంటారు, ఏ ఏ అంశాలపైన చర్చ జరుగుతుందన్న దానిపైన కూడా మధ్యాహ్నం 1:30 రామ్మోహన్ నాయుడు ప్రెస్ మీట్ కూడా నిర్వహించనున్నారు. అయితే దీంట్లో ఇప్పటి వరకు కూడా అన్ని విభాగాలకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సంబంధించిన వ్యక్తులు కూడా పాల్గొంటారా, ఇంకా కేవలం ఏవియేషన్ సివిల్ ఏవియేషన్ అధికారులు మాత్రమే ఉంటారన్నది కూడా మరి కాసేపట్లో తెలుస్తుంది. ఏదేమైనా 274 మంది ఈ ప్రమాదంలో మృతి చెందినట్టుగా కూడా అధికారికంగా అహ్మదాబాద్ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది.
గోపి అంటే ఒక సైడు డిఎన్ఏ ఎగ్జామినేషన్ కూడా జరుగుతుంది మృతదేహాలకు. ఇప్పటివరకు ఎంతమందిని గుర్తించారు, ఎన్ని కుటుంబాలకు అప్పగించారు, దానికి సంబంధించిన డీటెయిల్స్?
డిఎన్ఏ పరీక్షలకు సంబంధించి ఇప్పటికే కొంత క్లారిటీ వైద్యులైతే ఇవ్వడం జరిగింది. 72 గంటల సమయం డిఎన్ఏ రిజల్ట్స్ కి వస్తుంది. ఆ డిఎన్ఏ 72 గంటల సమయం అయితే డిఎన్ఏ రిజల్ట్స్ రావడానికి పడుతుంది కాబట్టి దాని తర్వాతే మృతదేహాల అప్పగింత అనేది ఉంటుంది. కానీ గుర్తుపట్టడానికి వీలుగా ఉన్న వ్యక్తులకు సంబంధించి, అంటే స్థానికంగా చనిపోయిన వాళ్ళు కావచ్చు, ఇతరులు, ఇప్పటి వరకు కూడా ఈ ఘటనకు సంబంధించి సివిల్ ఆసుపత్రి నుంచి 6 మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పజెప్పారు. మిగతా మృతదేహాలకు డిఎన్ఏ పరీక్షలు చేసిన అనంతరం ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే ఆ మృతదేహాలను కూడా కుటుంబ సభ్యులకు అప్పచెప్పనున్నారు. ప్రస్తుతం ఇంకా ఒకరోజు ఈ సమయం పట్టే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. మరి ఈ 274 మందికి ఈ యొక్క డిఎన్ఏ టెస్టులు అవసరం పడతాయా లేదా అన్న దానిపైన కూడా ఇంకా క్లారిటీ లేదు. కేవలం 6 మృతదేహాలను మాత్రం కుటుంబ సభ్యులకైతే అప్పజెప్పినట్టుగైతే మన వద్ద కొంత సమాచారం ఉంది. అయితే 241 మందికి కూడా పూర్తిగా డిఎన్ఏ పరీక్షలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. పూర్తిగా 90% కూడా కాలిపోయిన ఆ పరిస్థితిలో ఆ యొక్క మృతదేహాలను కనుగొనడం జరిగింది. నిన్న ఆ యొక్క సహాయక చర్యలో భాగంగా కూడా ఒక మృతదేహాన్ని కూడా వెలికి తీయడం జరిగింది.
Okay
అయితే ప్రస్తుతం ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆ ఏవియేషన్ కి సంబంధించిన అధికారులు కూడా అక్కడే ఉండి పరిస్థితిని పూర్తిగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది.
okay
Ahmedabad పోలీసులు, అదేవిధంగా గుజరాత్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క విమాన ప్రమాదానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే కనుక మృతదేహాల పరిస్థితి అంటే సంఖ్య పెరుగుతూ ఉంది. 274 మంది ఇప్పటికీ చనిపోయినట్టుగా అధికారికంగా ధృవీకరించారు. ఇంకా కొంతమంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
right, thank you Gopi. Ahmedabad విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతుంది. ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 274కు చేరుకుంది. ఇక వీరిలో 241 మంది విమాన ప్రయాణికులు, సిబ్బంది కాగా నివాస సముదాయంలోనికి ప్రజలు కొంతమంది మరణించినట్లుగా తెలిపారు. ఇక విమానం కూలిన ప్రాంతంలోని బీజే వైద్య కళాశాల మెడికోల వసతి గృహ సముదాయం బాగా ధ్వంసమైంది. ఇందులో తొలుత 24 మంది మృతి చెందగా ఇప్పుడు ఆ సంఖ్య 33కు పెరిగింది. దీంతో దుర్ఘటనలో మొత్తం మృతుల సంఖ్య 274కు చేరినట్లుగా అధికారులు వెల్లడించారు. ఇక గురువారం మధ్యాహ్నం 1:38 అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన Air India Boeing 7878 Dreamliner విమానం ప్రమాదానికి గురైంది. టేకాఫ్ అయిన క్షణాల్లోనే విమానాశ్రయానికి సమీపంలోని వైద్యులు, నర్సింగ్ సిబ్బంది నివాస ప్రాంతం వద్ద కూలిపోయింది. దుర్ఘటన జరిగినప్పుడు విమానంలో 230 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు సహా 12 మంది సిబ్బంది ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
అంటే అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య 274 చేరింది. 241 మంది విమానంలో ప్రయాణిస్తున్న వారు మరణించగా ఒకే ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డారు. అయితే స్థానికంగా ఉన్న నివాసంలో ఉండే వ్యక్తులు, అదేవిధంగా కాలేజీ మెడికోస్ కూడా ఈ యొక్క ప్రమాదంలో మరణించినట్టుగా కూడా అధికారులు ధృవీకరించడం జరిగింది. లంచ్ టైం కావడంతో క్యాంటీన్ పైన పడ్డ విమానం ధాటికి అక్కడ కూడా కొంతమంది చనిపోయారు. అయితే స్థానికంగా ఉండే కొంతమంది ప్రజలు భారీ విస్ఫోటనానికి కాలిపోయినట్టుగా కూడా కొంత అధికారులు ధృవీకరించడం జరిగింది. వారికి కూడా ప్రస్తుతం డిఎన్ఏ టెస్టులు అయితే కొనసాగిస్తున్నారు. వీటన్నిటిపైన కూడా ఈ రోజు కొద్దిసేపటి క్రితమే Aviation minister Rammohan Naidu అధ్యక్షతన కూడా ఒక సమావేశం జరగడం జరిగింది. ఏవియేషన్ కార్యాలయం ఆయన కార్యాలయం వద్ద ప్రస్తుతం ఈ యొక్క సమీక్ష సమావేశం అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. రాజీవ్ భవన్ లో ఈ యొక్క సమావేశం కొనసాగుతుంది. ఉన్నతాధికారులు అదేవిధంగా ఏవియేషన్ సెక్రటరీ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొననున్నారు. అయితే ఘటనకు సంబంధించి అన్ని రకాల కోణాల్లో కూడా ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ సమీక్షలో ఎటువంటి ప్రమాణాలు తీసుకుంటారు, ఏ ఏ అంశాలపైన చర్చ జరుగుతుందన్న దానిపైన కూడా మధ్యాహ్నం 1:30 రామ్మోహన్ నాయుడు ప్రెస్ మీట్ కూడా నిర్వహించనున్నారు. అయితే దీంట్లో ఇప్పటి వరకు కూడా అన్ని విభాగాలకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సంబంధించిన వ్యక్తులు కూడా పాల్గొంటారా, ఇంకా కేవలం ఏవియేషన్ సివిల్ ఏవియేషన్ అధికారులు మాత్రమే ఉంటారన్నది కూడా మరి కాసేపట్లో తెలుస్తుంది. ఏదేమైనా 274 మంది ఈ ప్రమాదంలో మృతి చెందినట్టుగా కూడా అధికారికంగా అహ్మదాబాద్ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది.
గోపి, అంటే ఒక సైడు డిఎన్ఏ ఎగ్జామినేషన్ కూడా జరుగుతుంది మృతదేహాలకు. ఇప్పటివరకు ఎంతమందిని గుర్తించారు, ఎన్ని కుటుంబాలకు అప్పగించారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
డిఎన్ఏ పరీక్షలకు సంబంధించి ఇప్పటికే కొంత క్లారిటీ వైద్యులైతే ఇవ్వడం జరిగింది. 72 గంటల సమయం డిఎన్ఏ రిజల్ట్స్ కి వస్తుంది. ఆ డిఎన్ఏ 72 గంటల సమయం అయితే డిఎన్ఏ రిజల్ట్స్ రావడానికి పడుతుంది కాబట్టి దాని తర్వాతే మృతదేహాల అప్పగింత అనేది ఉంటుంది. కానీ గుర్తుపట్టడానికి వీలుగా ఉన్న వ్యక్తులకు సంబంధించి అంటే స్థానికంగా చనిపోయిన వాళ్ళు కావచ్చు, ఇతరులు, ఇప్పటి వరకు కూడా ఈ ఘటనకు సంబంధించి సివిల్ ఆసుపత్రి నుంచి 6 మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పజెప్పారు. మిగతా మృతదేహాలకు డిఎన్ఏ పరీక్షలు చేసిన అనంతరం ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే ఆ మృతదేహాలను కూడా కుటుంబ సభ్యులకు అప్పజెప్పనున్నారు. ప్రస్తుతం ఇంకా ఒకరోజు ఈ సమయం పట్టే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. మరి ఈ 274 మందికి ఈ యొక్క డిఎన్ఏ టెస్టులు అవసరం పడతాయా లేదా అన్న దానిపైన కూడా ఇంకా క్లారిటీ లేదు. కేవలం 6 మృతదేహాలను మాత్రం కుటుంబ సభ్యులకైతే అప్పజెప్పినట్టుగైతే మన వద్ద కొంత సమాచారం ఉంది. అయితే 241 మందికి కూడా పూర్తిగా డిఎన్ఏ పరీక్షలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. పూర్తిగా 90% కూడా కాలిపోయిన పరిస్థితిలో ఆ యొక్క మృతదేహాలను కనుగొనడం జరిగింది. నిన్న ఆ యొక్క సహాయక చర్యలో భాగంగా కూడా ఒక మృతదేహాన్ని కూడా వెలికి తీయడం జరిగింది.
Okay
అయితే ప్రస్తుతం ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆ ఏవియేషన్ కి సంబంధించిన అధికారులు కూడా అక్కడే ఉండి పరిస్థితిని పూర్తిగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది.
okay
Ahmedabad పోలీసులు అదేవిధంగా గుజరాత్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క విమాన ప్రమాదానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే కనుక మృతదేహాల పరిస్థితి అంటే సంఖ్య పెరుగుతూ ఉంది. 274 మంది ఇప్పటికీ చనిపోయినట్టుగా అధికారికంగా ధృవీకరించారు. ఇంకా కొంతమంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
right, thank you Gopi.
అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతుంది. ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 274కు చేరుకుంది. ఇక వీరిలో 241 మంది విమాన ప్రయాణికులు, సిబ్బంది కాగా నివాస సముదాయంలోనికి ప్రజలు కొంతమంది మరణించినట్లుగా తెలిపారు. ఇక విమానం కూలిన ప్రాంతంలోని బీజే వైద్య కళాశాల మెడికోల వసతి గృహ సముదాయం బాగా ధ్వంసమైంది. ఇందులో తొలుత 24 మంది మృతి చెందగా ఇప్పుడు ఆ సంఖ్య 33కు పెరిగింది. దీంతో దుర్ఘటనలో మొత్తం మృతుల సంఖ్య 274కు చేరినట్లుగా అధికారులు వెల్లడించారు. ఇక గురువారం మధ్యాహ్నం 1:38 అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన Air India Boeing 7878 Dreamliner విమానం ప్రమాదానికి గురైంది. టేకాఫ్ అయిన క్షణాల్లోనే విమానాశ్రయానికి సమీపంలోని వైద్యులు, నర్సింగ్ సిబ్బంది నివాస ప్రాంతం వద్ద కూలిపోయింది. దుర్ఘటన జరిగినప్పుడు విమానంలో 230 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు సహా 12 మంది సిబ్బంది ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి
అంటే అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య 274 చేరింది. 241 మంది విమానంలో ప్రయాణిస్తున్న వారు మరణించగా ఒకే ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డారు. అయితే స్థానికంగా ఉన్న నివాసంలో ఉండే వ్యక్తులు, అదేవిధంగా కాలేజీ మెడికోస్ కూడా ఈ యొక్క ప్రమాదంలో మరణించినట్టుగా కూడా అధికారులు ధృవీకరించడం జరిగింది. లంచ్ టైం కావడంతో క్యాంటీన్ పైన పడ్డ విమానం ధాటికి అక్కడ కూడా కొంతమంది చనిపోయారు. అయితే స్థానికంగా ఉండే కొంతమంది ప్రజలు భారీ విస్ఫోటనానికి కాలిపోయినట్టుగా కూడా కొంత అధికారులు ధృవీకరించడం జరిగింది. వారికి కూడా ప్రస్తుతం DNA టెస్టులు అయితే కొనసాగిస్తున్నారు. వీటన్నిటిపైన కూడా ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు అధ్యక్షతన కూడా ఒక సమావేశం జరగడం జరిగింది. ఏవియేషన్ కార్యాలయం ఆయన కార్యాలయం వద్ద ప్రస్తుతం ఈ యొక్క సమీక్ష సమావేశం అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. రాజీవ్ భవన్ లో ఈ యొక్క సమావేశం కొనసాగుతుంది. ఉన్నతాధికారులు అదేవిధంగా ఏవియేషన్ సెక్రటరీ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొననున్నారు. అయితే ఘటనకు సంబంధించి అన్ని రకాల కోణాల్లో కూడా ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ సమీక్షలో ఎటువంటి ప్రమాణాలు తీసుకుంటారు, ఏ ఏ అంశాలపైన చర్చ జరుగుతుందన్న దానిపైన కూడా మధ్యాహ్నం 1:30 రామ్మోహన్ నాయుడు ప్రెస్ మీట్ కూడా నిర్వహించనున్నారు. అయితే దీంట్లో ఇప్పటి వరకు కూడా అన్ని విభాగాలకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సంబంధించిన వ్యక్తులు కూడా పాల్గొంటారా, ఇంకా కేవలం ఏవియేషన్ సివిల్ ఏవియేషన్ అధికారులు మాత్రమే ఉంటారన్నది కూడా మరి కాసేపట్లో తెలుస్తుంది. ఏదేమైనా 274 మంది ఈ ప్రమాదంలో మృతి చెందినట్టుగా కూడా అధికారికంగా అహ్మదాబాద్ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది.
గోపి అంటే ఒక సైడు DNA examination కూడా జరుగుతుంది మృతదేహాలకు. ఇప్పటివరకు ఎంతమందిని గుర్తించారు, ఎన్ని కుటుంబాలకు అప్పగించారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
DNA పరీక్షలకు సంబంధించి ఇప్పటికే కొంత క్లారిటీ వైద్యులైతే ఇవ్వడం జరిగింది. 72 గంటల సమయం డిఎన్ఏ రిజల్ట్స్ కి వస్తుంది. ఆ డిఎన్ఏ 72 గంటల సమయం అయితే డిఎన్ఏ రిజల్ట్స్ రావడానికి పడుతుంది కాబట్టి దాని తర్వాతే మృతదేహాల అప్పగింత అనేది ఉంటుంది. కానీ గుర్తుపట్టడానికి వీలుగా ఉన్న వ్యక్తులకు సంబంధించి, అంటే స్థానికంగా చనిపోయిన వాళ్ళు కావచ్చు, ఇతరులు, ఇప్పటి వరకు కూడా ఈ ఘటనకు సంబంధించి సివిల్ ఆసుపత్రి నుంచి 6 మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పజెప్పారు. మిగతా మృతదేహాలకు డిఎన్ఏ పరీక్షలు చేసిన అనంతరం ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే ఆ మృతదేహాలను కూడా కుటుంబ సభ్యులకు అప్పజెప్పనున్నారు. ప్రస్తుతం ఇంకా ఒకరోజు ఈ సమయం పట్టే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. మరి ఈ 274 మందికి ఈ యొక్క డిఎన్ఏ టెస్టులు అవసరం పడతాయా లేదా అన్న దానిపైన కూడా ఇంకా క్లారిటీ లేదు. కేవలం 6 మృతదేహాలను మాత్రం కుటుంబ సభ్యులకైతే అప్పజెప్పినట్టుగైతే మన వద్ద కొంత సమాచారం ఉంది. అయితే 241 మందికి కూడా పూర్తిగా డిఎన్ఏ పరీక్షలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. పూర్తిగా 90% కూడా కాలిపోయిన పరిస్థితిలో ఆ యొక్క మృతదేహాలను కనుగొనడం జరిగింది. నిన్న ఆ యొక్క సహాయక చర్యలో భాగంగా కూడా ఒక మృతదేహాన్ని కూడా వెలికి తీయడం జరిగింది.
Okay
అయితే ప్రస్తుతం ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆ ఏవియేషన్ కి సంబంధించిన అధికారులు కూడా అక్కడే ఉండి పరిస్థితిని పూర్తిగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది.
okay
Ahmedabad పోలీసులు, అదేవిధంగా గుజరాత్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క విమాన ప్రమాదానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే కనుక మృతదేహాల పరిస్థితి అంటే సంఖ్య పెరుగుతూ ఉంది. 274 మంది ఇప్పటికీ చనిపోయినట్టుగా అధికారికంగా ధృవీకరించారు. ఇంకా కొంతమంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
right, thank you Gopi. Ahmedabad విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతుంది. ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 274కు చేరుకుంది. ఇక వీరిలో 241 మంది విమాన ప్రయాణికులు, సిబ్బంది కాగా నివాస సముదాయంలోనికి ప్రజలు కొంతమంది మరణించినట్లుగా తెలిపారు. ఇక విమానం కూలిన ప్రాంతంలోని బీజే వైద్య కళాశాల మెడికోల వసతి గృహ సముదాయం బాగా ధ్వంసమైంది. ఇందులో తొలుత 24 మంది మృతి చెందగా ఇప్పుడు ఆ సంఖ్య 33కు పెరిగింది. దీంతో దుర్ఘటనలో మొత్తం మృతుల సంఖ్య 274కు చేరినట్లుగా అధికారులు వెల్లడించారు. ఇక గురువారం మధ్యాహ్నం 1:38 అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన Air India Boeing 7878 Dreamliner విమానం ప్రమాదానికి గురైంది. టేకాఫ్ అయిన క్షణాల్లోనే విమానాశ్రయానికి సమీపంలోని వైద్యులు, నర్సింగ్ సిబ్బంది నివాస ప్రాంతం వద్ద కూలిపోయింది. దుర్ఘటన జరిగినప్పుడు విమానంలో 230 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు సహా 12 మంది సిబ్బంది ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
అంటే అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య 274 చేరింది. 241 మంది విమానంలో ప్రయాణిస్తున్న వారు మరణించగా ఒకే ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డారు. అయితే స్థానికంగా ఉన్న నివాసంలో ఉండే వ్యక్తులు, అదేవిధంగా కాలేజీ మెడికోస్ కూడా ఈ యొక్క ప్రమాదంలో మరణించినట్టుగా కూడా అధికారులు ధృవీకరించడం జరిగింది. లంచ్ టైం కావడంతో క్యాంటీన్ పైన పడ్డ విమానం ధాటికి అక్కడ కూడా కొంతమంది చనిపోయారు. అయితే స్థానికంగా ఉండే కొంతమంది ప్రజలు భారీ విస్ఫోటనానికి కాలిపోయినట్టుగా కూడా కొంత అధికారులు ధృవీకరించడం జరిగింది. వారికి కూడా ప్రస్తుతం డిఎన్ఏ టెస్టులు అయితే కొనసాగిస్తున్నారు. వీటన్నిటిపైన కూడా ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు అధ్యక్షతన కూడా ఒక సమావేశం జరగడం జరిగింది. ఏవియేషన్ కార్యాలయం ఆయన కార్యాలయం వద్ద ప్రస్తుతం ఈ యొక్క సమీక్ష సమావేశం అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. రాజీవ్ భవన్ లో ఈ యొక్క సమావేశం కొనసాగుతుంది. ఉన్నతాధికారులు అదేవిధంగా ఏవియేషన్ సెక్రటరీ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొననున్నారు. అయితే ఘటనకు సంబంధించి అన్ని రకాల కోణాల్లో కూడా ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ సమీక్షలో ఎటువంటి ప్రమాణాలు తీసుకుంటారు, ఏ ఏ అంశాలపైన చర్చ జరుగుతుందన్న దానిపైన కూడా మధ్యాహ్నం 1:30 రామ్మోహన్ నాయుడు ప్రెస్ మీట్ కూడా నిర్వహించనున్నారు. అయితే దీంట్లో ఇప్పటి వరకు కూడా అన్ని విభాగాలకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సంబంధించిన వ్యక్తులు కూడా పాల్గొంటారా, ఇంకా కేవలం ఏవియేషన్ సివిల్ ఏవియేషన్ అధికారులు మాత్రమే ఉంటారన్నది కూడా మరి కాసేపట్లో తెలుస్తుంది. ఏదేమైనా 274 మంది ఈ ప్రమాదంలో మృతి చెందినట్టుగా కూడా అధికారికంగా అహ్మదాబాద్ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది.
గోపి, అంటే ఒక సైడు డిఎన్ఏ ఎగ్జామినేషన్ కూడా జరుగుతుంది మృతదేహాలకు. ఇప్పటివరకు ఎంతమందిని గుర్తించారు, ఎన్ని కుటుంబాలకు అప్పగించారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
డిఎన్ఏ పరీక్షలకు సంబంధించి ఇప్పటికే కొంత క్లారిటీ వైద్యులైతే ఇవ్వడం జరిగింది. 72 గంటల సమయం డిఎన్ఏ రిజల్ట్స్ కి వస్తుంది. ఆ డిఎన్ఏ 72 గంటల సమయం అయితే డిఎన్ఏ రిజల్ట్స్ రావడానికి పడుతుంది కాబట్టి దాని తర్వాతే మృతదేహాల అప్పగింత అనేది ఉంటుంది. కానీ గుర్తుపట్టడానికి వీలుగా ఉన్న వ్యక్తులకు సంబంధించి, అంటే స్థానికంగా చనిపోయిన వాళ్ళు కావచ్చు, ఇతరులు, ఇప్పటి వరకు కూడా ఈ ఘటనకు సంబంధించి సివిల్ ఆసుపత్రి నుంచి 6 మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పజెప్పారు. మిగతా మృతదేహాలకు డిఎన్ఏ పరీక్షలు చేసిన అనంతరం ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే ఆ మృతదేహాలను కూడా కుటుంబ సభ్యులకు అప్పజెప్పనున్నారు. ప్రస్తుతం ఇంకా ఒకరోజు ఈ సమయం పట్టే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. మరి ఈ 274 మందికి ఈ యొక్క డిఎన్ఏ టెస్టులు అవసరం పడతాయా లేదా అన్న దానిపైన కూడా ఇంకా క్లారిటీ లేదు. కేవలం 6 మృతదేహాలను మాత్రం కుటుంబ సభ్యులకైతే అప్పజెప్పినట్టుగైతే మన వద్ద కొంత సమాచారం ఉంది. అయితే 241 మందికి కూడా పూర్తిగా డిఎన్ఏ పరీక్షలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. పూర్తిగా 90% కూడా కాలిపోయిన పరిస్థితిలో ఆ యొక్క మృతదేహాలను కనుగొనడం జరిగింది. నిన్న ఈ యొక్క సహాయక చర్యల్లో భాగంగా కూడా ఒక మృతదేహాన్ని కూడా వెలికి తీయడం జరిగింది.
Okay
అయితే ప్రస్తుతం ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆ ఏవియేషన్ కి సంబంధించిన అధికారులు కూడా అక్కడే ఉండి పరిస్థితిని పూర్తిగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది.
okay
Ahmedabad పోలీసులు, అదేవిధంగా గుజరాత్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క విమాన ప్రమాదానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే కనుక మృతదేహాల పరిస్థితి అంటే సంఖ్య పెరుగుతూ ఉంది. 274 మంది ఇప్పటికీ చనిపోయినట్టుగా అధికారికంగా ధృవీకరించారు. ఇంకా కొంతమంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
right, thank you Gopi. Ahmedabad విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతుంది. ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 274కు చేరుకుంది. ఇక వీరిలో 241 మంది విమాన ప్రయాణికులు, సిబ్బంది కాగా నివాస సముదాయంలోనికి ప్రజలు కొంతమంది మరణించినట్లుగా తెలిపారు. ఇక విమానం కూలిన ప్రాంతంలోని బీజే వైద్య కళాశాల మెడికోల వసతి గృహ సముదాయం బాగా ధ్వంసమైంది. ఇందులో తొలుత 24 మంది మృతి చెందగా ఇప్పుడు ఆ సంఖ్య 33కు పెరిగింది. దీంతో దుర్ఘటనలో మొత్తం మృతుల సంఖ్య 274కు చేరినట్లుగా అధికారులు వెల్లడించారు. ఇక గురువారం మధ్యాహ్నం 1:38 అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన Air India Boeing 7878 Dreamliner విమానం ప్రమాదానికి గురైంది. టేకాఫ్ అయిన క్షణాల్లోనే విమానాశ్రయానికి సమీపంలోని వైద్యులు, నర్సింగ్ సిబ్బంది నివాస ప్రాంతం వద్ద కూలిపోయింది. దుర్ఘటన జరిగినప్పుడు విమానంలో 230 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు సహా 12 మంది సిబ్బంది ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
అంటే అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య 274 చేరింది. 241 మంది విమానంలో ప్రయాణిస్తున్న వారు మరణించగా ఒకే ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డారు. అయితే స్థానికంగా ఉన్న నివాసంలో ఉండే వ్యక్తులు, అదేవిధంగా కాలేజీ మెడికోస్ కూడా ఈ యొక్క ప్రమాదంలో మరణించినట్టుగా కూడా అధికారులు ధృవీకరించడం జరిగింది. లంచ్ టైం కావడంతో క్యాంటీన్ పైన పడ్డ విమానం ధాటికి అక్కడ కూడా కొంతమంది చనిపోయారు. అయితే స్థానికంగా ఉండే కొంతమంది ప్రజలు భారీ విస్ఫోటనానికి కాలిపోయినట్టుగా కూడా కొంత అధికారులు ధృవీకరించడం జరిగింది. వారికి కూడా ప్రస్తుతం DNA టెస్టులు అయితే కొనసాగిస్తున్నారు. వీటన్నిటిపైన కూడా ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు అధ్యక్షతన కూడా ఒక సమావేశం జరగడం జరిగింది. ఏవియేషన్ కార్యాలయం ఆయన కార్యాలయం వద్ద ప్రస్తుతం ఈ యొక్క సమీక్ష సమావేశం అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. రాజీవ్ భవన్ లో ఈ యొక్క సమావేశం కొనసాగుతుంది. ఉన్నతాధికారులు, అదేవిధంగా ఏవియేషన్ సెక్రటరీ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొననున్నారు. అయితే ఘటనకు సంబంధించి అన్ని రకాల కోణాల్లో కూడా ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ సమీక్షలో ఎటువంటి ప్రమాణాలు తీసుకుంటారు, ఏ ఏ అంశాలపైన చర్చ జరుగుతుందన్న దానిపైన కూడా మధ్యాహ్నం 1:30 రామ్మోహన్ నాయుడు ప్రెస్ మీట్ కూడా నిర్వహించనున్నారు. అయితే దీంట్లో ఇప్పటి వరకు కూడా అన్ని విభాగాలకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సంబంధించిన వ్యక్తులు కూడా పాల్గొంటారా, ఇంకా కేవలం సివిల్ ఏవియేషన్ అధికారులు మాత్రమే ఉంటారన్నది కూడా మరి కాసేపట్లో తెలుస్తుంది. ఏదేమైనా 274 మంది ఈ ప్రమాదంలో మృతి చెందినట్టుగా కూడా అధికారికంగా అహ్మదాబాద్ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది.
గోపి, అంటే ఒక సైడు డిఎన్ఏ ఎగ్జామినేషన్ కూడా జరుగుతుంది మృతదేహాలకు. ఇప్పటివరకు ఎంతమందిని గుర్తించారు, ఎన్ని కుటుంబాలకు అప్పగించారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
డిఎన్ఏ పరీక్షలకు సంబంధించి ఇప్పటికే కొంత క్లారిటీ వైద్యులైతే ఇవ్వడం జరిగింది. 72 గంటల సమయం డిఎన్ఏ రిజల్ట్స్ కి వస్తుంది. ఆ డిఎన్ఏ 72 గంటల సమయం అయితే డిఎన్ఏ రిజల్ట్స్ రావడానికి పడుతుంది కాబట్టి దాని తర్వాతే మృతదేహాల అప్పగింత అనేది ఉంటుంది. కానీ గుర్తుపట్టడానికి వీలుగా ఉన్న వ్యక్తులకు సంబంధించి, అంటే స్థానికంగా చనిపోయిన వాళ్ళు కావచ్చు, ఇతరులు, ఇప్పటి వరకు కూడా ఈ ఘటనకు సంబంధించి సివిల్ ఆసుపత్రి నుంచి 6 మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పజెప్పారు. మిగతా మృతదేహాలకు డిఎన్ఏ పరీక్షలు చేసిన అనంతరం ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే ఆ మృతదేహాలను కూడా కుటుంబ సభ్యులకు అప్పజెప్పనున్నారు. ప్రస్తుతం ఇంకా ఒకరోజు ఈ సమయం పట్టే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. మరి ఈ 274 మందికి ఈ యొక్క డిఎన్ఏ టెస్టులు అవసరం పడతాయా లేదా అన్న దానిపైన కూడా ఇంకా క్లారిటీ లేదు. కేవలం 6 మృతదేహాలను మాత్రం కుటుంబ సభ్యులకైతే అప్పజెప్పినట్టుగైతే మన వద్ద కొంత సమాచారం ఉంది. అయితే 241 మందికి కూడా పూర్తిగా డిఎన్ఏ పరీక్షలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. పూర్తిగా 90% కూడా కాలిపోయిన పరిస్థితిలో ఆ యొక్క మృతదేహాలను కనుగొనడం జరిగింది. నిన్న ఆ యొక్క సహాయక చర్యలో భాగంగా కూడా ఒక మృతదేహాన్ని కూడా వెలికి తీయడం జరిగింది.
Okay
అయితే ప్రస్తుతం ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆ ఏవియేషన్ కి సంబంధించిన అధికారులు కూడా అక్కడే ఉండి పరిస్థితిని పూర్తిగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది.
okay
Ahmedabad పోలీసులు, అదేవిధంగా గుజరాత్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క విమాన ప్రమాదానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే కనుక మృతదేహాల పరిస్థితి అంటే సంఖ్య పెరుగుతూ ఉంది. 274 మంది ఇప్పటికీ చనిపోయినట్టుగా అధికారికంగా ధృవీకరించారు. ఇంకా కొంతమంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
right, thank you Gopi. Ahmedabad విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతుంది. ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 274కు చేరుకుంది. ఇక వీరిలో 241 మంది విమాన ప్రయాణికులు, సిబ్బంది కాగా నివాస సముదాయంలోనికి ప్రజలు కొంతమంది మరణించినట్లుగా తెలిపారు. ఇక విమానం కూలిన ప్రాంతంలోని బీజే వైద్య కళాశాల మెడికోల వసతి గృహ సముదాయం బాగా ధ్వంసమైంది. ఇందులో తొలుత 24 మంది మృతి చెందగా ఇప్పుడు ఆ సంఖ్య 33కు పెరిగింది. దీంతో దుర్ఘటనలో మొత్తం మృతుల సంఖ్య 274కు చేరినట్లుగా అధికారులు వెల్లడించారు. ఇక గురువారం మధ్యాహ్నం 1:38 అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన Air India Boeing 7878 Dreamliner విమానం ప్రమాదానికి గురైంది. టేకాఫ్ అయిన క్షణాల్లోనే విమానాశ్రయానికి సమీపంలోని వైద్యులు, నర్సింగ్ సిబ్బంది నివాస ప్రాంతం వద్ద కూలిపోయింది. దుర్ఘటన జరిగినప్పుడు విమానంలో 230 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు సహా 12 మంది సిబ్బంది ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి
అంటే అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య 274 చేరింది. 241 మంది విమానంలో ప్రయాణిస్తున్న వారు మరణించగా ఒకే ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డారు. అయితే స్థానికంగా ఉన్న నివాసంలో ఉండే వ్యక్తులు, అదేవిధంగా కాలేజీ మెడికోస్ కూడా ఈ యొక్క ప్రమాదంలో మరణించినట్టుగా కూడా అధికారులు ధృవీకరించడం జరిగింది. లంచ్ టైం కావడంతో క్యాంటీన్ పైన పడ్డ విమానం ధాటికి అక్కడ కూడా కొంతమంది చనిపోయారు. అయితే స్థానికంగా ఉండే కొంతమంది ప్రజలు భారీ విస్ఫోటనానికి కాలిపోయినట్టుగా కూడా కొంత అధికారులు ధృవీకరించడం జరిగింది. వారికి కూడా ప్రస్తుతం DNA టెస్టులు అయితే కొనసాగిస్తున్నారు. వీటన్నిటిపైన కూడా ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు అధ్యక్షతన కూడా ఒక సమావేశం జరగడం జరిగింది. ఏవియేషన్ కార్యాలయం ఆయన కార్యాలయం వద్ద ప్రస్తుతం ఈ యొక్క సమీక్ష సమావేశం అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. రాజీవ్ భవన్ లో ఈ యొక్క సమావేశం కొనసాగుతుంది. ఉన్నతాధికారులు అదేవిధంగా ఏవియేషన్ సెక్రటరీ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొననున్నారు. అయితే ఘటనకు సంబంధించి అన్ని రకాల కోణాల్లో కూడా ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ సమీక్షలో ఎటువంటి ప్రమాణాలు తీసుకుంటారు, ఏ ఏ అంశాలపైన చర్చ జరుగుతుందన్న దానిపైన కూడా మధ్యాహ్నం 1:30 రామ్మోహన్ నాయుడు ప్రెస్ మీట్ కూడా నిర్వహించనున్నారు. అయితే దీంట్లో ఇప్పటి వరకు కూడా అన్ని విభాగాలకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సంబంధించిన వ్యక్తులు కూడా పాల్గొంటారా, ఇంకా కేవలం ఏవియేషన్ సివిల్ ఏవియేషన్ అధికారులు మాత్రమే ఉంటారన్నది కూడా మరి కాసేపట్లో తెలుస్తుంది. ఏదేమైనా 274 మంది ఈ ప్రమాదంలో మృతి చెందినట్టుగా కూడా అధికారికంగా అహ్మదాబాద్ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది.
గోపి అంటే ఒక సైడు DNA examination కూడా జరుగుతుంది మృతదేహాలకు. ఇప్పటివరకు ఎంతమందిని గుర్తించారు, ఎన్ని కుటుంబాలకు అప్పగించారు, దానికి సంబంధించిన డీటెయిల్స్?
DNA పరీక్షలకు సంబంధించి ఇప్పటికే కొంత క్లారిటీ వైద్యులైతే ఇవ్వడం జరిగింది. 72 గంటల సమయం DNA results కి వస్తుంది. ఆ DNA 72 గంటల సమయం అయితే DNA results రావడానికి పడుతుంది కాబట్టి దాని తర్వాతే మృతదేహాల అప్పగింత అనేది ఉంటుంది. కానీ గుర్తుపట్టడానికి వీలుగా ఉన్న వ్యక్తులకు సంబంధించి, అంటే స్థానికంగా చనిపోయిన వాళ్ళు కావచ్చు, ఇతరులు, ఇప్పటి వరకు కూడా ఈ ఘటనకు సంబంధించి సివిల్ ఆసుపత్రి నుంచి 6 మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పజెప్పారు. మిగతా మృతదేహాలకు DNA పరీక్షలు చేసిన అనంతరం ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే ఆ మృతదేహాలను కూడా కుటుంబ సభ్యులకు అప్పచెప్పనున్నారు. ప్రస్తుతం ఇంకా ఒకరోజు ఈ